WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. మనకి జనరల్ గా జాతకంలో గురుబలం మంచిగా ఉంటే అనుకున్నవన్నీ అవుతాయి, సమృద్ధిగా ప్రతిదీ సంతోషంగా ఉంటాము అంటారు. అయితే గురుబలం మన జాతకంలో ఎలా ఉందని ఎలా తెలుసుకోవాలి? ఫస్ట్ ఒకవేళ తక్కువైతే దాన్ని రెట్టింపు చేసుకోవాలంటే ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
గురు భగవానుడు జనరల్గా గురు భగవానుడికి చెందిన రాశులు రెండండి. ఒకటి ధనుర్రాశి, రెండు మీన రాశి. వీళ్ళిద్దరూ జనరల్గా స్వతహా కూడా వాళ్ళ రాశ్యాధిపత్యం అంటే ఆ భగవానుడి చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి గురువు గారి అండాదండ జనరల్గా న్యాచురల్గా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ ఈ కూడా షష్ఠ అష్టమ 12వ స్థానాల్లో గురువు గారు లేని వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక మోస్తరుగా పర్వాలేదని చెప్పుకోవచ్చు. భాగ్యస్థానంలో గురువు గారు ఉంటే ఓయ్ హోయ్ ఇంకా హ్యాపీ, నవమ స్థానంలో ఉంటే అంతేనా? లాభంలో గురువు గారు ఉన్నా ఇంకా మంచిదే, సంతోషం. కానీ మళ్ళీ ఏ రాశిలో ఉన్నారు, మళ్ళీ శత్రుస్థానంలో ఏమైనా ఉన్నారా కూడా చూసుకోవాలి. అది కూడా లేకపోతే జనరల్గా ఏం భయం లేదండి మనకి. అందరికీ గురువు గారు భాగ్యస్థానాల్లో ఉండడం అనేది జరగదు కదా. సో గురు భాగ్యం గురు స్థానంలో గురువు గారు ఎప్పుడైనా భాగ్యస్థానాల్లో లేకపోయినా సరే ఇబ్బంది ఏం లేదు. మన నడవడికతో మనం గురుబలాన్ని పెంచుకోవచ్చు.
ఓకే ఓకే.
నడవడికతో గురుబలం, నడవడికతో మన గురుబలం ఎలా పెంచుకోగలుగుతాం? పెద్దవాళ్ళని ఎక్కువగా ప్రేమగా ఆరాధించడం, పెద్దవాళ్ళ పట్ల ప్రేమ, ఆదరణ, శక్తి, అభిమానంతో ఉండడం. తర్వాత పెద్దవాళ్ళని చూసినప్పుడు వాళ్ళకి తోచినంత సాయం మనం చేయడం. అంటే ఎవరో పెద్దవాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు బరువు మోస్తున్నారు, అంకుల్ ఆ చివరి దాకా వెళ్తున్నారా, అక్కడి దాకా మీ బ్యాగ్ తెస్తాను అంటే వాళ్ళకి నమ్మకం ఉంటే. రెండు సీట్లు ఇవ్వడం అలాంటివి. కానీ లేదు వాళ్ళు ఎవరో దగ్గుతున్నారు, మన దగ్గర నీళ్లు ఉన్నాయి, ఇంకా ఎంగిల్ చేయలేదు, వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వడం. పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళని ప్రేమగా పలకరించడం, ఆరోగ్యం ఎలా ఉందని అడగడం, ఇవాళ ఏం భోజనం చేశారని అడగడం. ఎప్పుడైనా పెద్దవాళ్ళని ఎవరైనా ఏం భోజనం చేశారని అడగండి, ఎక్కిలెక్కిలుగా చెప్తారు. ఎక్కిలెక్కిలుగా చెప్పడం అంటే అంటే నెగటివ్ ఫోర్స్తో కాదు, అంటే చాలా ఆనందపడిపోతూ ఉంటారనమాట చెప్పేటప్పుడు. అంటే మమ్మల్ని కూడా వాళ్ళు అడిగారు అని వాళ్ళని ఆ మంచి మాటలతోనే వాళ్ళ ఆయుష్ పెంచుకోవడం, అది గురుబలానికి ముందు ఫస్ట్ ప్రతీక. సెకండ్, మన ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించడం. మన ఇంట్లో మన పెద్దవాళ్ళని, అవతల మన పార్ట్నర్ యొక్క పెద్దవాళ్ళని కూడా ఈక్వల్గా, మన అమ్మా నాన్న ఒకటి, వాళ్ళ అమ్మా నాన్న ఇంకొకటి మరొకటి అయిపోరు, అది ఇంకొక స్టెప్. మూడు, గురువులు, టీచర్స్, ఎడ్యుకేషనిస్ట్ వీళ్ళందరినీ ప్రేమగా చూడడం. నాలుగు, ఎప్పుడూ కూడా చాలా చక్కగా మీరు ఇంకొక మంచి టిప్ చెప్తానండి. ముఖ్యంగా సరే మీ చేతుల్లో ఉంటే మీరు చేయరులేండి, అది వేరే విషయం, మేమేం దూషించట్లేదు మిమ్మల్ని. బంగారం ఎప్పుడు అమ్ముకోకండి. బంగారం అమ్మారా మీరు ఏ రెమెడీ చేసినా ఇంకా గురుబలం పెరగదు.
అది చాలా ఏళ్లకి పెరుగుతుందండి మళ్ళీ. కానీ నా ఎక్స్పీరియన్స్ నేను చూసిన కేసుల్లో చాలా కష్టం. బంగారం అమ్మొద్దు, తాకట్టు పెట్టచ్చా? అది కూడా చాలా తొందరగా ఒకటి తర్వాత ఒకటి తెచ్చేసుకోవడానికి ప్రయత్నించండి. దాన్ని వెనక సీట్లో పడేయకండి. Okay please. ఎందుకు? బంగారం అనేది గురు భగవానుడికి సంబంధించిన మెటల్ మాత్రం, అందుకు బంగారం అయినా ఇతడైనా ఆయనదే. బట్ ఈ గోల్డెన్ టోన్తో ఉన్నది ఏదైనా సరే గురు భగవానుడిది. సో ఆ రకంగా మీరు ఎంతో చక్కగా ఎప్పుడు కూడా బంగారాన్ని ఎంత మితంగా మనం కొనుక్కోగలిగితే అంతే మితంగా కొనుక్కుందాం. అలా అని మనం అమ్ముకోవడానికి పోబోకండి. అది ఇంకొకటి. తర్వాత మళ్ళీ ఇంకా పెళ్ళిళ్ళు కావాల్సిన ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, గురుబలం లేదు, ఎడ్యుకేషన్లో బార్ బార్ అంటే మళ్ళీ మళ్ళీ మీరు ఫెయిల్ అవుతున్నారు. అటువంటప్పుడు స్కిల్స్ సర్టిఫికేషన్స్ రావట్లేదు, సర్టిఫికేషన్ పూర్తి అవ్వట్లేదు, శనగలు బెల్లం గురు భగవానుడికి నివేదించండి. ఏదైనా పసుపు రంగుతో చేసిన స్వీట్ ఏదైనా సాయిబాబా గుడిలో కానీ, దత్తాత్రేయుడు ఆలయాలు కానీ, శనగలు పసుపు రంగు శనగలు కానీ ఉడకేసి సాతాళించడం అంటారు. ఆ సాతాళించి వాటిని సాయిబాబా గుడిలో ఇవ్వండి. ఇచ్చి నివేదన అయిన తర్వాత అందరికీ భక్తితో ప్రసాదంగా పంచేసేయండి. ఓకే, సో ఈ రకంగా చేసినట్లయితే ఎంతో చక్కగా గురుబలం హాయిగా మళ్ళీ తాజాగా మనం పెంపొందింపు చేసుకోవచ్చు,
కొత్తగా లేకపోయినప్పటికీ కూడా.
లేకపోయినప్పటికీ కూడా.
ఓకే మేడం, మంచి రెమెడీ. నమస్తే.
నమస్తే.